Friends, good evening. అందరికీ శుభ సాయంత్రము. మనము ఈ నెల ఏడవ తేదీ వినాయక చవితి ఏడవ తేదీ ప్రతిష్ఠించి జరుపుకుంటున్నామండి. నిమజ్జనాలు అన్నీ అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నిమజ్జనాల టైంలో మాట్లాడదామని. వినాయకుని నిమజ్జనాలు అవుతున్నాయండి హైదరాబాద్లో. ఈరోజు రేపటికి లాస్ట్. రేపు బాలాపూర్, ఖైరతాబాద్ గణపతులు కూడా నిమజ్జనాలు అవుతాయి. అయితే ఈ శుభ సాయంత్రం వేళ నిమజ్జనాల సందర్భంగా కాసేపు మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. నిమజ్జనాలకై వెళ్ళేటోళ్ళు చెరువుల దగ్గర, ప్రాజెక్టుల దగ్గర, కాలువల దగ్గర కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మేమైతే మాకు ఏడవ తేదీ ఈ ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి వచ్చింది. మేము కూడా ఏడవ తేదీ వినాయకుని ప్రతిష్ఠించి త్రీ డేస్కు నిమజ్జనం చేశామండి. మట్టి గణపతి అండి. మేము ఆ రోజు మాకు సెంటర్లో మట్టి గణపతి ఉచితంగా ఇచ్చారండి. అయితే అది వచ్చేసి ఒక బ్యాగులో పెట్టి ఇచ్చారు. నేను ఈరోజు అది గమనించాను బ్యాగును. ఇక్కడ చూడండి, జై గణేశ జై జై గణేశ, మట్టి వినాయకుణ్ణి పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ఆకుల మహేందర్, ఉప్పల్ గణేష్ ఉత్సవ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, అడ్వకేట్ అనమాట ఈయన అని ఒక సైడ్ ఉందండి. అది గణపతి గురించి అనమాట. ఇంకోటి రెండో సైడ్ కూడా ఒక మంచి విషయం చెప్పారండి. మీరు ఇంతేనా, ఇది మాకు కూడా తెలుసు కదా అనుకోవచ్చు, కానీ కానీ దాన్ని పాటించే వాళ్ళు ఎందరో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఇచ్చాడండి. జై గణేశ జై గణేశ, ప్లాస్టిక్ వాడకం మానేద్దాం, క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్త పడదాం, ఆకుల మహేందర్, సహాయక ఫౌండేషన్, ఉప్పల్ అడ్వకేట్. అయితే ప్లాస్టిక్ వాడకాన్ని మానే మానేయాలని చెప్పేసి ఇందులో ఉందండి. మనం ఒక నేను కూడా షార్ట్ వీడియోస్లో నేను కూడా చెప్పాను ప్లాస్టిక్ గురించి వాడొద్దని, మంచిది కాదని. ఈ ప్లాస్టిక్ గ్లాసులు, పేపర్ గ్లాసులు ఇవన్నీ కెమికల్ ప్రాసెస్లో తయారవుతాయండి. కాబట్టి ప్లాస్టిక్ వాడటం మంచిది కాదు, క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కెమికల్ను మన శరీరం వచ్చేసి కెమికల్ను ఆహారంగా తీసుకునే విధంగా మన బాడీ శరీరం తయారు చేయలేదండి. మనం ఏదైనా ప్రోటీన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ ఈ విధంగా మనకు ఏది అవసరమో ఎంత అవసరమో తీసుకునే విధంగానే మన శరీరం ఉంది. కానీ కెమికల్ను ఆహారంగా తీసుకొని మనం అనవసరంగా జబ్బుల పాలు, లేనిపోని జబ్బుల పాలు అయి కావడానికి మన శరీరం తయారు కాయలే కాలేదండి. ఇది ఇంత మంచి విషయం ఈ బ్యాగ్ మీద ఉంది కదా, అందరికీ తెలిసిన విషయమే అయినా కూడా ఒకసారి మళ్ళీ మీ ముందుకొచ్చి చెప్దామని నేను రావడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి గణేష్ నిమజ్జనాలు అవుతున్నాయి కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నిమజ్జనాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, కొన్ని జాగ్రత్తలు పాటించండి కాలువల దగ్గర, చెరువుల దగ్గర అందు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.